సాయి సచ్చరిత్ర తొమ్మిదవ అధ్యాయంలో ఇంకొక విషయం గురించి చెప్పుకుందాం. ఇందులో తర్కడు కుటుంబం గురించి మనం చెప్పుకోవాలి. రామచంద్ర ఆత్మారాం వరఫ్ బాబాసాహెబ్ తర్కడ్ ప్రార్థనా సమాజానికి చెందిన మతస్థుడు. తర్వాత బాబాకు ప్రియభక్తుడు అయ్యాడు. అతనికి భార్య పిల్లలు ఉన్నారు. ఆ తర్కడ్ కుమారుడిని భార్య బాబాని బాగా నమ్మి పూజ చేసేవాళ్ళు. ఒకసారి వేసవి సెలవులు వచ్చినప్పుడు తల్లి కొడుకులు ఇద్దరు కూడా షిరిడి వెళ్ళి బాబా దగ్గర గడుపుదామని అనుకున్నారు. కానీ తర్కడ్ కొడుక్కి ఇది ఇష్టం లేదు. ఎందుకంటే తండ్రి ప్రార్థనా సమాజానికి చెందిన మనిషి, బాబాని సమంగా పూజ చేస్తాడో లేదో అని డౌటు. కానీ తల్లి బలవంతం మీద వెళ్ళాడు. వాళ్ళు శుక్రవారం బయలుదేరారు. శనివారం తర్కడు బాగానే బాబాకు పూజ చేశాడు. ఆదివారం కూడా పూజ చేశాడు. సోమవారం కూడా బాగా పూజ చేసి నైవేద్యం అది పెట్టాడు. కానీ మంగళవారం నైవేద్యం పెట్టడం మర్చిపోయాడు. మర్చిపోయిన తర్వాత అదే టైంలో పన్నెండు గంటలు సమయంలో బాబా తర్కడ్ భార్య ఇక్కడ షిరిడీలో ఉంది కదా, ఆమెతో చెప్పారు ఇలా, అమ్మా మీ ఇంటికి ఏమైనా తిందామని వెళ్ళాను, కానీ తినటానికి ఏమీ లేదు, తిరిగి వచ్చేసానమ్మా అన్నారు. ఈ విషయం తర్కడ్ భార్యకి అర్థం కాలేదు. కానీ అతని కొడుక్కి ఏదో జరిగింది, మా నాన్నగారు ఏదో పూజలో లోటుపాట్లు చేశారు అని, పూజలో ఏం లోటుపాట్లు చేయొద్దు నాన్న అని తండ్రికి ఉత్తరం రాశాడు. అలాగే తర్కడు వాళ్ళ కొడుకు కూడా ఈ విధంగా మధ్యాహ్నం మంగళవారం మధ్యాహ్నం ప్రసాదం పెట్టడం మర్చిపోయాను, బాబాకి క్షమాపణ చెప్పు నాయనా అని అతను కూడా కొడుకు ఉత్తరం రాశాడు. ఈ రెండు ఉత్తరాలు మార్గ మధ్యంలో కలిశాయి. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే బాబా సర్వజ్ఞుడు. Thank you for watching. ఇది ఈ అధ్యాయంలో తర్కడ్ కుటుంబం గురించి విషయం. Thank you friends, thank you for watching. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి.